Hello students, welcome to all. ఈ ఛానల్ మనకి D S C కోసం ప్రిపేర్ అవుతున్న స్టూడెంట్స్ కోసము ఫ్రీ క్లాసుల్ని మనం కండక్ట్ చేయడం జరుగుతుందండి. ఈ ఫ్రీ క్లాసెస్ మీరు రెగ్యులర్గా మిస్ అవ్వకూడదు అనుకుంటే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో బెల్ ఐకాన్ ఆన్లో ఉంచుకుంటే మనం ఎప్పుడు ఆ వీడియో పెట్టినా కానీ మీకు వెంటనే నోటిఫికేషన్ మీకు వస్తుందన్నమాట. సో మీ ఏది మిస్ అవ్వకుండా ఉంటారు. అలాగే వీడియోలో కనుక మా ఎక్స్ప్లెనేషన్ కనుక నచ్చి ఇలాంటి మరిన్ని వీడియోలు మీరు కోరుకుంటే లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. మీ ఫ్రెండ్స్ అందరితో షేర్ చేయండి, సో వాళ్ళకు కూడా యూజ్ అవుతుంది అనుకుంటే. తర్వాత ఈ లెసన్లో మనము ఆ గిరిజనులు దీకూలు అనే ఈ టాపిక్ ని ఒక స్వర్ణ యుగ వీక్షణ అనే ఈ టాపిక్ మనము ఎయిత్ క్లాస్ హిస్టరీ నుంచి మనం టేకప్ చేసామని హిస్టరీలో ఫోర్త్ లెసన్ ఇది. సో ఈ లెసన్ గురించి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ మీకు ఇవ్వబోతున్నాము. ఇలా ఇదే వీడియోలో మీరు మన దీనికి సంబంధించిన ఈ టాపిక్ కి సంబంధించిన నోట్స్ కూడా మేము ప్రొవైడ్ చేస్తామండి. మీరు డిస్క్రిప్షన్ లో కామెంట్ సెక్షన్ లో చెక్ చేయండి. సో నోట్స్ తో పాటుగా ఒక ప్రాక్టీస్ టెస్ట్ అంటే ఫ్రీ టెస్ట్ అండి ఇది. సో ప్రాక్టీస్ టెస్ట్ ని ఇంపార్టెంట్ క్వశ్చన్స్ అన్నింటినీ కలెక్ట్ చేసి ఇందులో వే ఆఫ్ క్వశ్చన్స్ ఎలా ఉంటాయో కూడా మీకు పరిచయం చేయడం కోసము ఒక ప్రాక్టీస్ టెస్ట్ ను కూడా మేము మీకు ప్రొవైడ్ చేస్తాము. సో అందరూ ఒక రూల్ ని ఫాలో అవ్వండి. ఎప్పుడు మీరు వీడియో చూసినా కానీ ఫస్ట్ మీరు వీడియో చూస్తారు కదా, వీడియో తర్వాత వెంటనే టెక్స్ట్ బుక్ లో ఉన్న లెసన్ ని చదవండి. ఓకే, ఆ తర్వాత మీ తర్వాత మేము ప్రొవైడ్ చేసిన నోట్స్ ని మీరు ఒకసారి రెఫర్ చేయండి. ఆ తర్వాత మీరు ఒక ప్రాక్టీస్ టెస్ట్ ని రాయండి. సో ఇవన్నీ కూడా మీరు ఇదే సీక్వెన్స్ లో కంటిన్యూ చేస్తే అప్పుడు ఆ లెసన్ కంప్లీట్ అయినట్లండి మీకు. సరేనా? ఒక లెసన్ చదివేటప్పుడు మీరు గుర్తుంచుకోండి, ఈ లెసన్ లో ఉన్న ప్రతి మ్యాప్ ని చదవాలి, ప్రతి కీలక పదాన్ని చదవాలి. సో ఆ వాటి మధ్య ఉన్న విషయాలు అవి దేని గురించి ఉన్నాయో అండర్స్టాండింగ్ పాయింట్ ఆఫ్ వ్యూలో కూడా చదవాలి. ఈ మధ్య కాలంలో వే ఆఫ్ క్వశ్చనింగ్ చాలా మారిపోయిందండి కదా. సో డైరెక్ట్ గా క్వశ్చన్ ఇవ్వడం తగ్గిస్తున్నాడు కాబట్టి మీరు చదివే విధానం కూడా ఆ విధానంగా అలా చదివితే మీరు ఎక్కువ స్కోర్ చేయడానికి అవకాశం ఉంటుంది. సో మనము లేట్ చేయకుండా ఈ రోజు వీడియోని మనము స్టార్ట్ చేద్దాం. ముందుగా మనము కొన్ని కీ వర్డ్స్ చూద్దామండి. అసలు ముందు ఈ స్టార్టింగ్ లెసన్ నే జాగ్రత్తగా గమనించామనుకోండి. ఇవి ఎవరండి? దీకూలు అంటే ఎవరండి? దీకూలు అంటే ఏంటో తెలుసుకోవాలి కదా. సో దీకూలు అంటే బ్రిటిష్ వారండి. దీకూలు అంటే ఎవరు? బ్రిటిష్ వారు. అంటే మన దేశంలో ఉన్న గిరిజనులు బ్రిటిష్ వారిని ఏ పేరుతో పిలిచేవారు? దీకూలు అని పిలిచేవారు అనమాట. మరి గిరిజనుల్ని బ్రిటిష్ వారు ఏమని పిలిచారు? మనకు ఒక బిట్ కూడా ఉంది మనకి ఇదే లెసన్ లో. సో బ్రిటిష్ వారు గిరిజనులు ఏ పేరుతో పిలిచారు, ఎలా పిలిచారంటే క్రూరులు, క్రూరమైన స్వభావం కలిగిన వారు, అలాగే అనాగరికులు అని చెప్పేసి మన వాళ్ళని పిలిచారనమాట. సో నిజంగా యాక్చువల్ గా క్రూరులు అంటే ఎవరు? వాళ్ళే. వీళ్ళు ఎంత ఎంతలా దోచుకున్నారు కాబట్టి. కానీ వీళ్ళు అనాగరికులు, వెనుకబడిన వారు, క్రూరులుగా ఈ గిరిజనుల్ని పిలవడం జరిగిందనమాట. సో ఆ టాపిక్ లోనే ఉంది చూడండి. మరి గిరిజనులు అన్నాం కదండి, ఈ గిరిజనులు చేసే వ్యవసాయానికి ఒక పేరు ఉంటుందండి. దాన్ని మనం ఏమంటాము? విస్థాపన వ్యవసాయము, విస్థాపన వ్యవసాయము లేదా పోడు వ్యవసాయము. ఏమంటారండి? పోడు వ్యవసాయము అంటారండి. పోడు వ్యవసాయము. దీన్నే జూమ్ వ్యవసాయం అని కూడా కొన్ని ప్రాంతాల్లో పిలుస్తారు. జూమ్ వ్యవసాయము అంటే ఏంటి సార్? జూమ్ వ్యవసాయము, విస్థాపన వ్యవసాయము, పోడు వ్యవసాయం అంటే ఏంటి అంటే ఏంటంటే ఇక్కడ చూడండి, అటవీ ప్రాంతంలో ఒక ప్రాంతంలో ఉన్న చెట్లన్నింటినీ నరికేసి ఆ ప్రాంతాన్ని, ఆ చెట్లన్నింటిని ఎండిపోయిన వాటన్నిటిని కాల్ చేసిన తర్వాత ఆ బూడిదని ఇక్కడ చల్లుతారు ఆ ప్రాంతంలో. దానివల్ల ఆ పొలానికి ఏమొస్తుంది? పొటాష్, నేచురల్ పొటాష్ అనమాట. మనం యూరియా ఇలాంటివి వేయకుండానే నేచురల్ పొటాష్ వస్తుంది. ఆ తర్వాత ఆ ప్రాంతంలో సాగు చేసి పంట పండిన తర్వాత ఒక సంవత్సరం, రెండు సంవత్సరాలు లేదా మూడు సంవత్సరాలు, మాక్సిమం మూడు సంవత్సరాల వరకే ఉంటారండి. సో ఆ తర్వాత ఆ ప్రాంతం వదిలేసి మళ్ళీ ఇంకొక ప్రాంతానికి ఏమవుతారు? వలస వెళ్ళిపోతారు అనమాట. మళ్ళీ అక్కడ వ్యవసాయాన్ని ఇదే పద్ధతిలో చేస్తారు. ఈ ఈ పద్ధతిని జూమ్ వ్యవసాయము అని చెప్పేసి మనకి పిలుస్తారు. ఇక్కడ ఒక ఇంపార్టెంట్ బిట్ ఒకటి ఉందండి మనకి.
బెవార్, బెవార్ అని మధ్యప్రదేశ్లో చేసే ఈ జూమ్ వ్యవసాయానికి పేరండి. ఇలా గిరిజనులు చేసే పోడు వ్యవసాయం లేదా విస్థాపన వ్యవసాయం లేదా జూమ్ వ్యవసాయానికి బెవార్ అని ఎక్కడ పేరు? మధ్యప్రదేశ్. సో ఇది చాలా చాలా ఇంపార్టెంట్ అనమాట. సో ఇలా మనము కీవర్డ్స్ చూడొచ్చు. ఇక్కడ చూడండి, సాల్ మరియు మహువా వృక్షాల నుండి విత్తనాలతో తీసిన నూనెతో ఆహారం వండుకునేవారు అని చెప్పేసి కోండుల గురించి ఒక ఇంపార్టెంట్ పాయింట్ ఇక్కడ ఇవ్వడం జరిగిందనమాట. ఓకేనా? సో ఇలా మరి ఇంకా ఎవరైనా తెగ గురించి మరి ముఖ్యమైన పాయింట్స్ ప్రత్యేకతలు ఇవ్వబడినవా అంటే అక్కడ ఇవ్వబడిన వాటన్నిటిని మనం ఒక దగ్గర చదువుకున్నాం అనుకోండి, అప్పుడు మనకి కన్ఫ్యూజన్ లేకుండా ఉంటుంది. అంతేగాని మరి మొదటి నుంచి చివరి వరకు చదువుకుంటే ఇలా వదిలేసాం అనుకోండి, ఏ ఇంపార్టెన్స్ దేనికి ఏ తెగకు ఉందనేది మనం మర్చిపోతాం. సో ఒకసారి వాటి గురించి మనం డీటెయిల్ గా ఒకసారి చూద్దాం. చూడండి, బైగాలు అనే ఒక తెగ చూడండి, కేవలం వీళ్ళు అటవీ ఉత్పత్తుల పైన మాత్రమే వీళ్ళు ఆధారపడతారు. ఎటువంటి గనుల్లో కానీ వాటిలో ఏ పని చేయడానికి వీళ్ళు ఇష్టపడరు అనమాట. వీళ్ళ దృష్టిలో అది చాలా హీనమైన వంశ హీనమైన పని అనమాట. అలాగే వేటలో వీళ్ళు నిష్ణాతులు అనమాట. అత్య అత్యంత ప్రఖ్యాతి పొందిన వేటగాళ్ళు అని చెప్పేసి ఆ కాలంలో బైగాలకి ఒక ప్రాముఖ్యత ఉండేది, గుర్తుంచుకోండి. వేటగాళ్ళు ఎవరు? బైగాలు. అలాగే అటవీ ఉత్పత్తుల మీద మాత్రమే ఆధారపడే వాళ్ళు బైగాలు. అలాగే గోండులు చూసారంటే ఈ గోండులు మన భారతదేశంలో ఎక్కువ రాష్ట్రాల్లో ఉన్నారండి, పెద్ద తెగ అనమాట. వీళ్ళని బ్రిటిష్ వారు చూడండి నాగరికులు అంటే వీళ్ళు స్థిర నివాసం ఏర్పరచుకొని వ్యవసాయాన్ని చేస్తున్న గిరిజన తెగల్లో నాగరికులు అని చెప్పేసి ఏ తెగని ప్రోత్సహించారు? గోండుల్ని. అలాగే సంతాలులను కూడా వాళ్ళు నాగరికులుగా గుర్తించారనమాట. సో ఈ సంతాలులకు ఉన్న ఇంకొక ప్రత్యేకత ఏంటంటే వీళ్ళు రాణిగంజ్, జురియా అనే బొగ్గు గనులు ఉంటాయి కదా, ఆ బొగ్గు గనులో పనిచేయడానికి నియమించబడిన ట్రైబల్ ఏంటది? ట్రైబ్ ఏంటి? సంతాలులు. అలాగే పట్టుగూళ్ళు గురించి, పట్టుగూళ్ళు పెంప పట్టుకి అత్యంత ప్రాముఖ్యత ఉంది, ఎక్కువ ధర పలుకుతుందని తెలిసి ఆ కాలంలో ఈ సంతాలు తెగచే ఈ పట్టుగూళ్ళు పండించిన తర్వాత వీటిని వీళ్ళు గయాకి ఎక్స్పోర్ట్ చేసి అక్కడ ఫైవ్ టైమ్స్ టెన్ టైమ్స్ లాభాలను బ్రిటిష్ వారు ఆర్జించేవారు అనమాట. సో పట్టుగూళ్ళను పెంచిన ట్రైబ్ ఏది? సంతాలులు. అలాగే జురియా, రాణిగంజ్ లాంటి ప్రమాదకరమైన బొగ్గు గనుల్లో పనిచేసిన జాతి ఏంటి? సంతాలులు. నాగరికులుగా బ్రిటిష్ వాళ్ళు ఎవరెవరిని గుర్తించారు? గోండులని మరియు సంతాలుని. అలాగే ఇప్పుడే గోండుల గురించి మనం చూసాం. వీళ్ళు చూడండి, సాల్ మరియు మహువా అనే వృక్షాల నుండి ఆ విత్తనాలతో ఏం తీసేవాళ్ళండి? నూనెతో ఆహారం వండుకునే వాళ్ళు. గుర్తుపెట్టుకోండి, విత్తనాల నుండి నూనె వచ్చేదండి. ఇదే మహువా వృక్షాల ఆకులతో మద్యం తయారు చేసేవాళ్ళండి. ఆకులతో ఏం తయారు చేసేవాళ్ళు? మద్యం తయారు చేసేవాళ్ళు. అలాగే విత్తనాలతో ఏం తయారు చేసేవాళ్ళు? నూనెను తయారు చేసి ఉపయోగించేవాళ్ళు. అలాగే వీళ్ళకి ఇంకొక ప్రత్యేకత కూడా ఉందండి. ఇక్కడ చూడండి, చర్మ కార్మికులు, చేనేత కార్మికులు అండి. వీళ్ళ దగ్గరికి రంగులు అద్దడానికి అవసరమైన ముఖ్యమైన కుసుమ మరియు పలాస పూలు అండి. ఇవి పూలు అంటే పూల ఆకుల అవి కూడా వేర్లు, అది కూడా మనకి ఇంపార్టెంటే. చూడండి, కుసుమ పూలు, పలాస పూలు, ఈ రెండు పూలను ఎందుకు ఉపయోగిస్తారు? రంగులు అద్దడానికి ఉపయోగిస్తారు. ఈ రంగులు అద్దడం ఏ ఏ పరిశ్రమల్లో ఉపయోగకరంగా ఉంటుంది? చేనేత పరిశ్రమ అంటే బట్టలు నేయడంలో, అలాగే చర్మకారులు, చర్మకారులు అంటే చెప్పులు కుట్టడంలో, అవునా? ఈ చెప్పులు కానీ డప్పులు తయారు చేసే వాళ్ళు కానీ ఈ తోలు శుభ్రం చేసే పరిశ్రమను చర్మకారులు అంటారు అనమాట. సో ఇక్కడ చూడండి, ఈ చేనేత వర్తకులు మరియు చర్మ చర్మకారుల నుండి ఈ పలాస మరియు పూ పలాస మరియు కుసుమ పూలను సేకరించడానికి ఉపయోగపడిన ఆటవిక తెగ ఏంటండి? కోండులు. కోండులు చాలా చాలా మోస్ట్ మోస్ట్ ఇంపార్టెంట్ అండి. అలాగే ఈ పిక్చర్ లో చూసారంటే ఈ మహిళలు కొన్ని ఆకులను తీసుకువెళ్తూ ఉన్నారు. వీళ్ళు డొగ్రియ కంద జాతి అంటారండి. ఏమంటారు? డొగ్రియ కంద మహిళలు, డొగ్రియ కంద. వీళ్ళు ఎక్కడున్నారు? ఒరిస్సాలో ఉన్నారు. ప్రదేశాల గురించి మనం తర్వాత మనం డిస్కస్ చేద్దాం. ఒరిస్సాలో ఉన్న ఈ డొగ్రియ కంద అనే మహిళలు ఎక్కడి నుంచి వీళ్ళు విస్తరాకుల కోసం ఏ చెట్టు చూడండి, పండానస్ గుర్తుపెట్టుకోండి, చాలా ఇంపార్టెంట్ అండి. మహువా సాల్, మహువా సాల్ విత్తనాల నుంచి ఏమైనా నూనె తయారు చేస్తారు. అలాగే పండానస్ ఆకులను ఎలా ఉపయోగిస్తారు వీళ్ళు? విస్తరాకులు కుట్టడానికి ఉపయోగిస్తారు. ఏ తెగ వాళ్ళు? డొగ్రియ కంద. ఎక్కడ ఉంటారు? ఒరిస్సాలో ఉంటారు. ఇవన్నీ కూడా బిట్లేనండి. అలాగే నైషీ తెగ గురించి ఒక ప్రత్యేకత ఉందండి. వీళ్ళు అస్సాం ప్రాంతంలో దొంగ ఇల్లు నిర్మిస్తారండి. ఆ ప్రాంతంలో వరదలు ఎక్కువగా ఉంటాయి ఉంటాయి కదా. సో కాబట్టి ఆ ప్రాంతంలో ఏంటంటే ఈ దొంగ ఇల్లు అంటే కర్రలతో చేసిన ఇల్లు అనేది ప్రత్యేకత పొందిందనమాట. దొంగ ఇల్లు నిర్మించడం ఎక్కడ ఉంటుంది? అస్సాంలో ఉంటుంది. ఆ ఆ తెగ పేరేంటి? నైషీలు. సో ఇవి కాకుండా ఇంకా గిరిజన తెగలు ఉన్నారు కదా, మిగతా వాళ్ళ యొక్క ప్రదేశాలు అనేవి వాళ్ళకి చాలా ఇంపార్టెంట్. వీళ్ళకి మాత్రమే ప్రత్యేకతలు అండి. ప్రత్యేకతలు ఏ తెగ వారికి ఏ ప్రత్యేకత ఉందనేది ఇక్కడ ఇంపార్టెంట్ గా డిస్కస్ చేసాము. మరికొన్ని ఇంపార్టెంట్ ఏరియాస్ చూద్దాం ఇప్పుడు. ఇంకొన్ని వృత్తులు చూడండి. లంబాడి తెగ వాళ్ళు వీళ్ళు ఎక్కడ ఉంటారండి? ఆంధ్రప్రదేశ్ లో ఉంటారు. ఇక్కడ ఇక్కడ ఇచ్చారు చూడండి. నేను టెక్స్ట్ బుక్ ఎందుకు మీకు ప్రజెంట్ డిస్ప్లే చేస్తున్నానంటే మీ టెక్స్ట్ బుక్ లో ఈ ఏరియాలో వచ్చినప్పుడు కొంచెం ఈ మొత్తం ఏరియాని కొంచెం జాగ్రత్తగా చదవాలన్నమాట. కానీ నాలెడ్జ్ పరంగా మాత్రం వీటిని మాత్రమే గుర్తుంచుకోవాలి. ఇక్కడ కనిపించట్లేదని కొంచెం పెద్దగా ఇక్కడ రాశాను చూడండి. లంబాడి తెగ వాళ్ళు చూడండి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉంటారండి. వీళ్ళు ఏం ఏం చేస్తారు? ఆవులను మేపుతారు. వాన్ గుజ్జర్లు పంజాబ్ లో ఉంటారు. వీళ్ళు కూడా ఆవులను మేపే జాతి అనమాట, తెగ వాళ్ళు అనమాట. ఇక్కడ చూడండి బకర్వాలాలు, వీళ్ళు ఏం చేస్తారంటే మేకలను పెంచుతారండి. చూడండి బక మేక, బక మేక. అలాగే గద్దీలు, గద్దీలు గొర్రెలను మేపుతారు. వీళ్ళు హిమాచల్ ప్రదేశ్ లో ఉన్న కులు లోయ ప్రాంతంలో ఉంటారన్నమాట. బకర్వాలాలు ఎక్కడ ఉంటారండి? కాశ్మీర్ లో ఉంటారు, మేకలు పెంచుతారు. బక మేక గుర్తుపెట్టుకోండి. గద్దీలో గ, గొర్రెల్లో గ, అంటే ఇవి రెండే కన్ఫ్యూజ్ అవడానికి అవకాశం ఉంటుంది అనమాట. గొర్రెల కాపరులు అంటే గద్దీలు అనాలి, మేకలు మేపేవారంటే బకర్వాలాలు అనాలన్నమాట. మిగతా వాళ్ళిద్దరు ఆవులను మేపుతారు. వాళ్ళు ఎక్కడ ఉన్నారు? లంబాడీలు, వాన్ గుజ్జర్లు అనమాట. సో ఇది వాళ్ళ యొక్క వృత్తులకు సంబంధించిన ముఖ్యమైన పాయింట్స్ అండి. వాళ్ళు ఉండే ప్రదేశాల గురించి కూడా మనము నేర్చుకోవాల్సి ఉంటుంది. ప్రదేశాల గురించి ఇప్పుడు ఇక్కడ ఈ మ్యాప్ లో చూడండి స్టూడెంట్స్, చాలా మంది గిరిజనులు తెగలు ఏ ఏ ప్రాంతాల్లో ఉంటారు ఇచ్చారు కదా. ఇక్కడ మనము ఇంపార్టెంట్ గా ఏది గుర్తుపెట్టుకోవాలి, సో దాని గురించి నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను చూడండి. యాక్చువల్ గా గిరిజనులు ఎక్కడ ఎక్కువ ఉంటారండి? అడవులు ఎక్కడ ఉంటే ఆ ప్రాంతంలో ఎక్కువగా ఉంటారు. అడవులు ఎక్కువగా ఉన్న ప్రాంతం ఏంటి? మనకి మధ్యప్రదేశ్, ఇది చోటా నాగ్పూర్ పీఠభూమి ప్రాంతం అంటాం దీన్ని, అవునా? ఆ తర్వాత మనకేంటి ఈ ప్రాంతం తెలంగాణ, మహారాష్ట్ర ప్రాంతంలో ఎక్కువగా ఉంటాయి. తర్వాత ఎక్కడ ఉంటాయి అడవులు? మనకి ఈశాన్య భారతదేశంలో ఎక్కువ ఉంటాయి. సో కాబట్టి ఈ ప్రాంతంలో ఎక్కువ గిరిజన తెగలు ఉంటాయి. కాబట్టి మీరు చూడండి, ఒక రెండు రెండు మూడు రాష్ట్రాల్లో ఉంటారు ఒక్కొక్క తెగవారే. కానీ ఇవి కాకుండా మిగతా రాష్ట్రాల్లో ఉన్నాయి చూసారా, వీళ్ళు రేర్ గా ఉంటారు అనమాట. సో వీళ్ళని మనం జాగ్రత్తగా గుర్తుపెట్టుకోవాలి. ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూ లో వీళ్ళు మనకి చాలా ఇంపార్టెంట్ అనమాట. సో అన్నిటికంటే ముఖ్యంగా ఇక్కడ చూడండి, అండమాన్ నికోబార్ ఐలాండ్స్ ఉన్నాయి కదండి. ఇక్కడ ఉండే వాళ్ళని ఏమంటారండి? జారవాలు అంటారండి. సో చాలా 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 ఇంపార్టెంట్ అండి. అలాగే మనకి కేరళ ప్రాంతం ఉంది కదండి, కేరళలో మల ఇరులార్ అనే అనే గిరిజన తెగలు ఉంటాయండి. సో లా అనేది ఇక్కడ కేరళ, కేరళలో లా ఉంటది కదా, అందుకని ఇలా పేరుల్లో కూడా లా ఉంటదండి.
గుర్తుపెట్టుకోండి. మీకు గుర్తుంచుకోవడానికి అంటే ఆప్షన్స్ లో ఇచ్చినప్పుడు ఎలిమినేట్ చేయడానికి ఎక్కువ అవకాశం ఉంటుంది అనమాట. సో తర్వాత మనం చూసామంటే ఇక్కడ మనకి బిల్లులు చూసారండి. బిల్లులు కొన్ని కొంతమంది రెండు మూడు రాష్ట్రాలు ఉంటారు. యాక్చువల్ గా బిల్లులు రాజస్థాన్ లో ఎక్కువగా ఉంటారు, గుజరాత్ లో కూడా పిల్లులు ఉన్నారండి. ఎందుకంటే బిల్లుల తిరుగుబాటు మనకి గుజరాత్ లో జరిగింది జరిగిందని ఇదే లెసన్ లో ఇచ్చారు కాబట్టి మనకి. సో బిల్లులు గుజరాత్ మరియు రాజస్థాన్ కాబట్టి ఇలా రెండు రాష్ట్రాల్లో ఉంటుంది. ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో అడిగే అవకాశం ఉండదు. ఎందుకని కింద ఆప్షన్ లో రెండు ఇస్తారు కదా, మన రెండింటిలో ఏది పెట్టినా రైట్ అవుతుంది. కానీ ప్రాంతం అడగొచ్చు, కానీ రాష్ట్రంగా అడిగే అవకాశం అయితే ఉండదు. ఇది కాకుండా చూడండి మళ్ళీ ఇక్కడ వాన్ గుజ్జర్లు అని ఉన్నారు చూడండి. ఈ వాన్ గుజ్జర్లు ఎక్కడ ఉన్నారు మనకి? హిమాచల్ ప్రదేశ్ లోనూ ఉన్నారు, అలాగే పంజాబ్ ప్రాంతంలో కూడా ఉన్నారని చెప్పేసి మనకి ఇచ్చారండి ఇదే లెసన్ లో. సో ఈ వాన్ గుజ్జర్లు గుజరాత్, పంజాబ్, తర్వాత హిమాచల్ ప్రదేశ్ ఇలా మూడు నాలుగు ప్రాంతాల్లో ఉన్నారు. కాబట్టి వీళ్ళ గురించి మనం ఎంత ఇంపార్టెంట్ గా చూసుకోవాల్సిన అవసరం లేదు, కానీ గుర్తుంచుకోండి సరేనా. ఇప్పుడు రేర్ గా ఉన్న పేర్లు చూడండి. రత్వా అండి, రత్వా రత్వా ఎక్కడండి? గుజరాత్ ప్రాంతంలో మాత్రమే ఉన్నారు వీళ్ళు. ఆ తర్వాత షహరియా, ఈ షహరియా అనే వాళ్ళు రాజస్థాన్ ప్రాంతంలో మాత్రమే ఉన్నారు. అలాగే బోటియా, బోటియా అంటే ఇదేంటండి? ఉత్తరాఖండ్ అండి, యూకే ఉత్తరాఖండ్, ఉత్తరాఖండ్ ప్రాంతంలో బోటియాలు ఉన్నారండి. ఇవి చాలా చాలా ఇంపార్టెంట్ అండి. ఆ తర్వాత ఇక ఈశాన్య ఈ చోటా నాగ్పూర్ ప్రాంతంలో ఇక ఏ ప్రాంతంలో ఎవరు ఉంటారని మనం చెప్పలేమండి. యాక్చువల్గా సంతాలు వెస్ట్ బెంగాల్ ఇచ్చాడు, తర్వాత మనకి ఎక్కడ ఉంటారు? మనకి జార్ఖండ్ లో ఉన్నారు, వీళ్ళు బీహార్ లో కూడా ఉంటారు, ఒరిస్సాలో కూడా ఉంటారు సంతాలు, సరేనా. సో కాబట్టి ఇలా మనం డీవియేట్ చేయలేమన్నమాట. అలాగే ఇక్కడ మన ఆంధ్రప్రదేశ్ లో చూసారంటే కోయలు, కోయదొరలు అంటారు కదండి. సో కోయలు, బంజారాలు. సో ఇదే బంజారాలు మన తెలంగాణ ప్రాంతంలో ఎక్కువ ఉన్నారండి. తర్వాత మహారాష్ట్రలో కూడా ఎక్కువ ఉన్నారు. గోండులు, గోండులు అనే వాళ్ళు వీళ్ళు మధ్య భారతదేశం మొత్తం ఉన్నారు. ఓకే, ఇక్కడ ఉన్న చూడండి గోండులు మధ్యప్రదేశ్ లోనే ఉన్నారు, ఇట్లా ఛత్తీస్గఢ్ లోనూ ఉన్నారు, ఇక్కడ కూడా ఉన్నారు, తర్వాత ఒరిస్సా ప్రాంతంలో గోండులు ఉన్నారు, ఇట్లా చాలా చోట్ల వీళ్ళు ఉన్నారనమాట. అవునా. సో ఇది సారీ ఇది గోండులు అండి, గోండులు ఈ ప్రాంతంలో కూడా ఉన్నారు. కాబట్టి ఇలా నాలుగైదు రాష్ట్రాల్లో ఉన్న పేర్లు మీరు నెగ్లెక్ట్ చేయొచ్చు. కాబట్టి ఇక్కడ కోయలు అనే వాళ్ళు మీరు గుర్తుంచుకోండి, కేవలం వీళ్ళు ఆంధ్ర ప్రాంతంలో మాత్రమే ఉన్నారనమాట. అలాగే బైగాలు మధ్యప్రదేశ్ ప్రాంతంలో ఉన్నారు. అలాగే ఇక్కడ చూడండి ఓరన్, ఇది చాలా చాలా ఇంపార్టెంట్ అండి. సో ముండాలు, బిర్సా ముండా అనే ఆయన గురించి మనకి ఇదే లెసన్లో ఇచ్చాడు కదా. సో వీళ్ళకి సంతాలులు, ఓరన్స్ వీళ్ళు సపోర్టర్స్ గా ఉన్నారు, అనుచరులుగా ఉన్నారు అని చెప్పేసి మనకి ఈ లెసన్ లో ఉంది. కాబట్టి ఓరన్లు ఏ ప్రాంతంలో ఉన్నారండి? వీళ్ళు చోటా నాగ్పూర్ ప్రాంతం, దీన్ని మనకి జార్ఖండ్ మరియు ఒరిస్సా ప్రాంతం అని ఇచ్చారు కదా. సో ఇవి చోటా నాగ్పూర్ ప్రాంతం అని అంటాం ఈ ప్రాంతాన్ని, పీఠభూమి ప్రాంతం ఈ ఈ మొత్తాన్ని. సో ఓరన్లు అనే వాళ్ళ పేరు మీరు బాగా గుర్తుంచుకోండి. ఇక్కడ చూసారంటే అపాతాని మరియు నిషి ఈ రెండు తెగలు అరుణాచల్ ప్రదేశ్ లో ఉన్నాయండి, చాలా ఇంపార్టెంట్. నాగా తెగ, నాగాలాండ్ వీళ్ళ పేరు మీద కానీ నాగా తెగ వచ్చింది, నాగాలాండ్ ఆ పేరు వచ్చింది. అలాగే రంగ్, రంగ్ అనే వాళ్ళు ఎక్కడ ఉన్నారని మనకి త్రిపురలో ఉన్నారు. తర్వాత కాశీలు రెండు చోట్ల ఉన్నారండి. సో అస్సాంలో ఉన్నారు, అలాగే మనకి మేఘాలయలో కూడా ఉన్నారు అన్నమాట. ఈ ప్రాంతం ఏంటి మనకి మేఘాలయ ప్రాంతం కదా. సో హజాంగ్ కాశీ అనే వాళ్ళు మనకి మేఘాలయలో ఉన్నారు, కాశీలు అనేవాళ్ళు అస్సాంలో ఉన్నారు. యాక్చువల్ యాక్చువల్లీ అక్కడ కాశీ కొండలు ఉంటాయి, కాశీ హిల్స్ అంటాం కదండి. సో కాబట్టి ఈ ప్రాంతం, ఈ రెండు ప్రాంతాల్లో విస్తరించి ఉన్నాయి. కాబట్టి ఇది రెండు రాష్ట్రాల్లోనూ ఉంటారు ఈ కాశీలు. కాబట్టి ఇలా రెండిట్లో ఉన్న ఇచ్చినప్పుడు ఇది క్వశ్చన్ అడిగే అవకాశం లేదనమాట. ఒకవేళ అలా అడిగితే అక్కడ ఇస్తే ఓన్లీ అరుణా అస్సాం వరకే ఇవ్వాలి, లేదా ఓన్లీ మేఘాలయ వరకే ఇవ్వాలి. రెండో ఇస్తే రైట్ అయిపోతుంది, రెండో ఇస్తే ఆన్సర్ వచ్చే అవకాశం ఉంటుంది అనమాట. సో వాటిని స్కిప్ చేయడానికి ఎగ్జామర్ మనకి ఎక్కువగా ట్రై చేస్తూ ఉంటాడు.
సో కాబట్టి ఇలా రేర్ గా ఉన్న ఏ ప్రాంతంలో రేరెస్ట్ గా ఉన్న జాతులు, ఇక్కడ జారవాలు అనేది చాలా ఇంపార్టెంట్ అండి. అండమాన్ నికోబార్ ఐలాండ్స్ లో ఉన్నారు. సో వీటి గురించి ఒకసారి మీరు జాగ్రత్తగా చూసుకోండి. ఈ లెసన్ లో ఇచ్చిన ముఖ్యమైన వ్యక్తుల గురించి చూద్దామండి ఇక్కడ. సో వెరియర్ ఎలివన్ అనే ఆయన ఇక్కడ చూడండి, ఒక పెద్ద ఒక ఆర్టికల్ ఇచ్చాడు మనకి. సో ఈ ఆర్టికల్ రాసింది ఎవరంటే వెరియర్ ఎలివన్. ఈయన రాసిన బుక్ పేరు ఏంటంటే బైగా. ఇది ప్రచురించబడలేదు యాక్చువల్ గా. సో దీన్ని నిషేధించారనమాట బ్రిటిష్ వాళ్ళు. నోట్స్ ఆన్ the Kondh అనే టాపిక్ నుంచి ఈ విషయాలు ఈ జర్నల్ తీసుకుని ప్రచురించడం జరిగింది. ఇందులో ఏముందంటే ఈ ఈ వెరియర్ ఎలివన్ అనే ఆయన బైగాల మీద అలాగే కోండుల మీద, ఎవరి మీద అండి, బైగాల మీద అలాగే కోండుల మీద కూడా రీసెర్చ్ చేసి తన వివరించాడనమాట. వాళ్ళు సంవత్సరం మొత్తం వాళ్ళ జీవన విధానం ఎలా ఉంటుందని. సో చైత్ అంటే చైత్ర మాసం ఉంటుంది కదండి, అప్పుడు వాళ్ళు ఏం చేస్తారంటే పంటలు దుబ్బులు తీయడానికి వెళ్తారనమాట. అంటే ఆల్రెడీ కట్ చేసిన దాన్ని దుబ్బులు తీయడము, ఆ ప్రాంతాన్ని సారవంతంగా చేసుకోవడము, చెట్లను నరకడము, అలాంటి పనులు చేస్తారు. అలాగే వేట అనేది వీళ్ళ యొక్క బైగాల యొక్క ప్రధానమైన వృత్తి. వీళ్ళని అత్యంత అత్యంత నైపుణ్యం ఉన్న వేటగాళ్ళుగా ఈయన వర్ణించారనమాట. ఈయన వీళ్ళు పౌర్ణమి రోజు తూర్పు దిక్కు నుండి వీళ్ళు వేటని ప్రారంభిస్తారనమాట. సో తర్వాత చైత్ర మాసం తర్వాత వైశాఖ మాసం వస్తుంది కదా, దాన్ని వాళ్ళు బైశాఖ్ అంటారండి. సో ఈ బైశాఖ్ లో ఈ నరికిన చెట్లు ఎండిపోయిన తర్వాత కాల్చడం ఉంటుంది. సో జేత్, మనం జ్యేష్టం అంటాం కదా, ఆ ప్రాంతంలో విత్తనాలు నాటుతారు, విత్తడం ఉంటుందన్నమాట. ఆషాఢం, శ్రావణం, భాద్రపదం అంటే ఈ మూడు నెలల పాటు ఎవరైతే ఈ పంటను నాటారో వాళ్ళు చక్కగా వాటిని పొలం పని చేస్తూ వాటిని జాగ్రత్తగా పెంచడం జరుగుతుంది ఆషాఢం నుండి భాద్రపదం వరకు. కౌర్, కౌర్ అంటే ఆశ్వయుజ మాసంలో ఈ బీన్స్ పండ్లు ఏం చేస్తాయంటే పక్వానికి రావడం అనేది జరుగుతుంది. అలాగే కార్తీక మాసంలో కార్తీక అంటాము, కుత్కి, కుత్కి అనే పండ్లు పక్వానికి రావడం జరుగుతుంది అనమాట. అలాగే అఘాన్, దీన్ని మార్గశిర మాసం అంటాం కదా, ఇక్కడ ప్రతి పంట కోతకు వస్తుంది, కోతలు కోసేస్తారు. అలాగే పుష్, పుష్ అంటే పుష్య మాసం అండి. ఇది చాలా ఇంపార్టెంట్, మనకు సంక్రాంతి పండుగ వచ్చే సీజన్ అనమాట ఇది. ఈ పుష్య ఈ పుష్యంలో ఆ ఈ తూర్పార పట్టడము, ఆ ధాన్యాన్ని, ఈ పండగలు, నృత్యాలు అన్ని కూడా చాలా విలాసవంతమైన మాసంగా చాలా ఆనందంగా గడిపే వాళ్ళని చెప్పేసి నా ఆర్టికల్లో రాయడము జరిగిందనమాట. తర్వాత ఇక్కడ నుంచి మళ్ళీ నెక్స్ట్ మాసంలో మాఘ మాసం వచ్చేసరికి మాఘ్ అంటారు దాన్ని, కొత్త బేవార్లకు వెళ్ళిపోవడం. సో బేవార్ అంటే చెప్పాను కదా ఇందాక, సో వ్యవసాయ క్షేత్రం అన్నమాట. జూమ్ వ్యవసాయం చేసే క్షేత్రాన్ని బేవార్ అని పిలిచేవారు అనమాట. సో ఇలా వాళ్ళ యొక్క జీవన విధానాన్ని వివరించడం జరిగింది. ఈయన ఒక ముఖ్యమైన వ్యక్తి. తర్వాత రెండో వ్యక్తి ఎవరంటే బిర్సా ముండా. ఎవరి బిర్సా ముండా? ఈయన <clears throat> చోటా నాగ్పూర్ ప్రాంతంలో ఉన్న ముండా అనే గిరిజన తెగ యొక్క నాయకుడు అండి. సో ఈయన పద్దెనిమిది వందల డెబ్బైలో జన్మించడం జరిగింది. ముల్క్కి లడాయ్ అని అప్పటికి భూ పోరాటం జరుగుతూ ఉందన్నమాట. ఈ ముండా తెగ నాయకులను మనము సర్దార్లు అని చెప్పేసి మనకి పిలిచేవాళ్ళు. అందులో ఈ తెగ నాయకుడుగా బిర్సా ముండా ఎన్నుకోబడ్డాడు. సమా గిరిజన సమాజంలో సంస్కరణలు, అనేక సంస్కరణలు ఈయన తీసుకొచ్చాడు. లైక్ మనకి మద్యాన్ని త్యజించడం కావచ్చు, ఇలా అనేక సంస్కరణలు తీసుకొచ్చాడు అనమాట. సో చిహ్నము ఈ బ్రిటిష్ వాళ్ళని దోచ వాళ్ళ స్థావరాల మీద దాడి చేసిన తర్వాత అక్కడ వాళ్ళ చిహ్నంగా తెల్ల జెండాని ఉంచేవాళ్ళు అనమాట. సో తెల్ల జెండాని చిహ్నంగా కలిగి ఉన్నారు. ఈ ముండా తిరుగుబాటు అనేది పద్దెనిమిది వందల తొంభై ఐదులో జరిగిందండి, మొదలైంది. సో తర్వాత ముండా బిర్సా ముండాని అరెస్ట్ చేశారు, తొంభై ఏడులో అరెస్ట్ చేశారు, టూ ఇయర్స్ తర్వాత. ఆ తర్వాత మనకి పద్దెనిమిది వందల తొంభైలో ఈయన మరణం మరణం జరిగిందండి.
సంతాలు మరియు వారన్స్ ఈయన యొక్క ముఖ్యమైన అనుచరులుగా ఉన్నారనమాట. ఇది ముండా గురించి ఉన్న ముఖ్యమైన సమాచారం. ఇక్కడ చూడండి, నా భుజాల నుండి రక్తం చెమ్ముతుంది అని ఒక పాట రాశారండి. ఆయన రాసింది ఎవరండి? కేఎస్ సింగ్ అండి. ఓకేనా? ఈ ఉద్యమం గురించి ఒక పాట ఉంది, మన టెక్స్ట్ బుక్ లో ఉంది కాబట్టి సో మనం దేన్ని వదలడానికి వీల్లేదు కాబట్టి కేఎస్ సింగ్, అది కూడా ఒకసారి జాగ్రత్తగా చూడండి. నెక్స్ట్ మనం బ్రిటిష్ వారికి వ్యతిరేకంగా జరిగిన తిరుగుబాట్ల గురించి చూద్దామండి. అటవీ చట్టాలకు వ్యతిరేకంగా జరిగిన తిరుగుబాట్లు చూడండి. పంతొమ్మిది వందల ఆరులో అస్సాంలో జరిగిన సోంగ్రామ్ సంగ్మా తిరుగుబాటు అనేది చాలా ఫేమస్ అండి. ఇది ఎగ్జామ్ లో కూడా ఒకసారి అడిగాడు. సో ఈసారి కూడా మళ్ళీ అడగడానికి అవకాశం ఉంది, చాలా ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోండి. అలాగే ఈ ఇయర్ కూడా మనకి చాలా అవసరం అండి. ఉద్యమాలు జరిగిన, తిరుగుబాట్లు జరిగిన సంవత్సరాలు అనమాట. పంతొమ్మిది వందల ముప్పైలో గాంధీజీ ప్రభావంతో మధ్యప్రదేశ్ రాష్ట్రంలో, అంటే మధ్య పరగణాలను ఇచ్చాడు మధ్యప్రదేశ్ అనమాట. సో అటవీ సత్యాగ్రహం జరిగిందండి. సో సత్యాగ్రహం జరిగింది శాంతియుత మార్గంలో పంతొమ్మిది వందల ముప్పైలో జరిగింది. తర్వాత అంతకుముందు హక్కుల కోసం జరిగిన కొన్ని తిరుగుబాట్లు ఉన్నాయండి, అవి చూడండి. పద్దెనిమిది వందల ముప్పై ఒకటి ముప్పై రెండు ప్రాంతంలో కోలులు తిరుగుబాటు చేశారు. అలాగే పద్దెనిమిది వందల యాభై ఏడులో సంతాలులు తిరుగుబాటు చేశారు. కోలులు, సంతాలులు ఇయర్స్ ఇంపార్టెంట్. ఒకవేళ కాకపోతే ఇక్కడ ఈ హక్కుల కోసం తిరుగుబాటు చేసిన వారిలో లేని వారు, ఉన్నవారు అనే అవకాశం ఉంటుంది కాబట్టి సో కోలులు, సంతాలులు, కో అంటే కోసం అని గుర్తుపెట్టుకోండి, కో అంటే కోలులు, సమ్ అంటే సంతాలులు. అలాగే పంతొమ్మిది వందల పదిలో బస్తరులు, అలాగే పంతొమ్మిది వందల నలభైలో వర్లీలు, బావ అని గుర్తుపెట్టుకోండి. బావ కోసం అని గుర్తుపెట్టుకుంటే సో మొత్తం బా అంటే బస్తరులు, వా అంటే వర్లీలు, కో అంటే కోలులు, సమ్ అంటే సంతాలీలు. సో అలాగే వాళ్ళ యొక్క ఇయర్స్ చూడండి, ఆర్డర్ ప్రకారంగా చూసుకుంటే కోసం అనేది ముందు రావాలి, అంటే కోలులు, సంతాలులు, బావ అనే తర్వాత రావాలి, పంతొమ్మిది వందల పది నలభై అనమాట. సో ఈ ఇయర్స్ కూడా మనకి చాలా ఇంపార్టెంట్ అండి. లేదంటే డౌట్స్ ఉంటే కమెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు, లైక్ చేయడం మర్చిపోవద్దు, మీ ఫ్రెండ్స్ తో షేర్ చేయండి. నెక్స్ట్ మీకు ఏ లెసన్ కావాలో కూడా కమెంట్ చేయండి, ఆ లెసన్ మీకు డీటెయిల్ గా వివరించడం జరుగుతుంది. టెక్స్ట్ బుక్ ఈ లెసన్ అనుబంధంగా మనం నోట్స్ ప్రొవైడ్ చేసామండి, ఆ నోట్స్ అంతా చదవండి. దాంతో పాటుగా ఒక ప్రాక్టీస్ టెస్ట్ ప్రొవైడ్ చేసాము ఫ్రీగానే. సో కాబట్టి ఆ టెస్ట్ కూడా రాయండి. అందులో ఏమైనా డౌట్స్ ఉంటే మన గ్రూప్ లో జాయిన్ అవ్వండి, డిస్క్రిప్షన్ లో లింక్ ఉంటుంది, ఆ గ్రూప్ లో మీ డౌట్స్ అడగండి, మా టీం వాటికి రిప్లై ఇస్తాము. సో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అందరికీ నమస్కారం.